నిన్న మనోహర్ గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారని మనం చెప్పుకోవచ్చు. ఏంటంటే జనసేన పార్టీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి త్యాగం వల్లే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారంటూ కూడా నిన్న వ్యాఖ్యానించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ వ్యతిరేకత చీలకుండా ఉండడం కోసమే టీడీపీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది అనే విషయాన్ని కూడా నాదెండ్ల మనోహర్ గారు కీలక వ్యాఖ్యలు చేశారు ప్రెస్ మీట్లో. అయితే ఈ వ్యాఖ్యలు గల నమస్కారం, నేను మీ ఆడారి నాగరాజు. పిఠాపురంలో జనసేన పార్టీ ఆవిర్భావ ఏదైతే సభ ఉందో 14 తారీఖున ఆ సభను విజయవంతం చేసేందుకు నాదెండ్ల మనోహర్ గారు కూడా అక్కడే ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో ఆ కార్యక్రమాలన్నీ వీక్షిస్తున్నారు. అయితే నిన్న మనోహర్ గారు చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశారని మనం చెప్పుకోవచ్చు. ఏంటంటే జనసేన పార్టీ అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి త్యాగం వల్లే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారంటూ కూడా నిన్న వ్యాఖ్యానించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ వ్యతిరేకత చీలకుండా ఉండడం కోసమే టీడీపీతో పొత్తు పెట్టుకోవడం జరిగింది అనే విషయాన్ని కూడా నాదెండ్ల మనోహర్ గారు కీలక వ్యాఖ్యలు చేశారు ప్రెస్ మీట్లో. అయితే ఈ వ్యాఖ్యలు గల కారణం ఏంటంటే ఖచ్చితంగా రేపు 14 తారీఖున జరగబోయే మీటింగ్కి ఏర్పాట్లని సమీక్షిస్తూ ఆ సమయంలో ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ఏదైతే ప్రెస్ మీట్లో అటెండ్ అయ్యి చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఈ వ్యాఖ్యలు వెనకాతల ఖచ్చితంగా రేపు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు చేసే వ్యాఖ్యలు కూడా చాలా కీలకంగా ఉండే అవకాశాలు లేకపోలేదు. అంటే జనసేన పార్టీలో మొదటి నుంచి కూడా కీలకంగా వ్యవహరించిన ఎవరైతే మనోహర్ గారు ఉన్నారో మనోహర్ గారు వ్యాఖ్యలు చేశారంటే ఖచ్చితంగా అది పవన్ కళ్యాణ్ గారు చేసినట్టే మనం భావించాలి. ఎందుకంటే జనసేన పార్టీలో చాలా కీలకమైన నేత, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీకి రైట్ హ్యాండ్గా మొదటి నుంచి ఉన్న వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా మనోహర్ గారే ఈ రకమైన వ్యాఖ్యలు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి త్యాగం వల్లే చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, అదేవిధంగా ఏదైతే ప్రభుత్వ వ్యతిరేకత ఓటు ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదనే ఉద్దేశంతో ఆ రోజు మేము పొత్తు పెట్టుకోవడం జరిగిందని ఏదైతే అంశం ఉందో ఖచ్చితంగా జనసేన ఆవిర్భావ సభలో 14 తారీఖున ఖచ్చితంగా జనసేన పార్టీ సంబంధించిన స్టాండ్ కావచ్చు, లేకపోతే జనసేన పార్టీ వ్యూహం కావచ్చు, ఖచ్చితంగా ఈ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మాత్రం ఖచ్చితంగా జనసేన పార్టీ ఒక క్లారిటీ ఇచ్చే అవకాశాలు మాత్రం లేకపోలేదు. కాబట్టి ఏవైతే మనకి వ్యాఖ్యలు చేసిన మనోహర్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఏపీ రాష్ట్రంలో చాలా కీలకంగా మారాయి. అదేవిధంగా ఈ 14 తారీఖున సభ వేదిక మీద నుంచి పవన్ కళ్యాణ్ గారు ఏ రకమైన స్టాండ్ని, అంటే జనసేన పార్టీ సంబంధించిన రేపు ఫ్యూచర్ సంబంధించిన స్టాండ్ని ఏ రకంగా ఇస్తారు అనే టెన్షన్ అయితే మాత్రం కొంతమందిలో ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే స్పీచ్ కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే విధానం కావచ్చు, జనసేన పార్టీ రేపు భవిష్యత్తులో తీసుకుపోయే నిర్ణయాలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఉత్కంఠంగా రేగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మనోహర్ గారు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి చిన్న వ్యాఖ్యలు కాదు. ఎందుకంటే కూటమిలో చిన్న చిన్న విభేదాలు ఉంటాయి అని కూడా చెప్పడం జరిగింది. కూటమిలో చిన్న చిన్న విభేదాలు ఉంటాయి, అవి అనేక కుటుంబాల్లో ఉంటాయి, వాటిని మేము సరిదిద్దుకుంటాం అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రెండు వైపులు బ్యాలెన్స్ చేస్తూ చేసిన ఈ వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రస్తుతానికి చాలా సీరియస్గా అందరూ భావిస్తారు. ఎందుకంటే మిగతా వ్యక్తులు చేస్తే అది వేరే విషయం, కానీ మనోహర్ గారు స్వయంగా చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇవి ఖచ్చితంగా రేపు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు ఏ రకమైన పరిస్థితులు ఉంటాయి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే స్టాండ్ కావచ్చు, లేకపోతే జనసేన పార్టీ ఇచ్చే స్లోగన్స్ కావచ్చు, ఏ రకంగా ఉంటాయి అనే దాని మీదే రేపు భవిష్యత్తులో జనసేన పార్టీ ఏ స్టాండ్ తీసుకున్నదో మనకు క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క అంశం ఏదైతే ఉందో ఇది రేపు ఖచ్చితంగా జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజు మాత్రం 14 తారీఖున ఏర్పాటు చేసే పిఠాపురంలో మీటింగ్లో మాత్రం ఖచ్చితంగా ఇది ఈ అన్ని విషయాల మీద క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. Thank you.